అండి అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ నూట ఇరవై అండి, రామకృష్ణ శారీస్. అంటే మనకి ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ ఉంటుందండి. మన వైపు డ్రై ఫ్రూట్స్ ఉంటుంది. పాపం ఈరోజు నైటీస్ పెట్టాం మేడం మనం లాస్ట్ ఒక వీడియో. ఆ నైటీస్ కోసం వచ్చేసి అదంతా తిరిగారంట. షాప్ అడ్రస్ ఎవరు చెప్పలేదండి అని చెప్పేసారు. ఏం అవసరం లేదమ్మా, ఎవరిని అడగాల్సిన అవసరం కూడా లేదు. వాసవి అమ్మవారి గుడి బ్యాక్ సైడే మన కాంప్లెక్స్ ఉంటుంది. ఆ పక్క ఫస్ట్ బ్లాక్లోనే ఉంటుంది మన షాపు. డ్రై ఫ్రూట్స్ ఉంటుంది మన మెయిన్ ఎంట్రన్స్లో మేడం. ఆ డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాపు. అమ్మ కొండ గుర్తు ఒకటే, డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాపు. మీరు అటు ఇటు ఎత్తుక్కునే పని లేదు. ఇప్పుడు రెండు బ్లాక్ల వైపు వస్తారు కదా, డ్రై ఫ్రూట్స్ అటువైపు ఇటువైపు చూస్తే అటువైపు కనిపించదు, మన వైపే కనిపిస్తుంది. మన వైపు కనిపించినప్పుడు లోపలికి వచ్చేయచ్చు.
ఓకే, సూపర్ అండి.
ఓకేనా?
అండ్ ప్రీవియస్ గా కూడా మనం వీడియోస్ అనేది రామకృష్ణ శారీస్ నుంచి చేస్తూనే ఉన్నాం.
ఇంకొకటి అండి, సిగ్నల్ ప్రాబ్లం అయితే ఉంది. మీరు కాల్ చేస్తే వాట్సాప్ కాల్ చేయండి, నార్మల్ కాల్ చేస్తే కాల్ కలవదు. ఇది వచ్చి
అండ్ ఈ రోజు వచ్చేసరికి బ్యూటిఫుల్ వీడియో అండి, కాటన్ శారీస్,
కాటన్ మేడం. మనం ఆఫర్ వీడియో ఒకటి పెట్టాము మూడు వందల ముప్పై ఐదు. ఇది Pochampally cotton madam, one twenty count వస్తుంది.
Pochampally cotton
ప్యూర్ కాటన్, సిల్క్ మిక్సింగ్ అయితే ఉండదు. ఈ రోజు నన్ను ఒక ఇద్దరు కస్టమర్లు అడిగారు, మేడం సిల్క్ మిక్సింగ్ అని. సిల్క్ మిక్సింగ్ అయితే మనం ఫస్ట్ కాడ నుంచి కూడా లేదు, తీసుకురాం.
మిక్సింగ్ ఒకటి, శారీ లెంత్ కూడా అడుగుతున్నారండి కామెంట్స్ లో కూడా మనల్ని. ఒకసారి మనము లెంత్ కూడా మెన్షన్ చేద్దాము.
లెంత్ కూడా సరిపోతుందండి, ఐదున్నర ఉంటుంది లెంత్ కూడా.
ఓకే
చాలా బొద్దుగా ఉన్నాడు మన దగ్గర తీసుకుని వెళ్తారు మేడం, బాగా వేసుకొని వస్తారు. ఇది వచ్చేసి Pochampally cotton, malai cotton type, malai cotton.
ఓకే, Pochampally cotton and పళ్ళు కూడా.
దీనికి గంజి ఐరన్ అవసరం లేదు, zero maintenance, maintenance అవసరం లేదు.
Okay okay, maintenance zero.
వాష్ చేసుకున్నామా వేసేసుకున్నామా అన్నట్టుగానే ఉంటుంది. పళ్ళు చూపించాం కదా మేడం. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి,
ఓకే, బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము కాంట్రాస్ట్ కలర్ తో.
పళ్ళు బోర్డరు బ్లౌజ్ ఒకటి.
ఓకే,
ఓకేనా?
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
Triple five madam.
Triple five rupees. And మరొక beautiful colour maroon and green colour combination అండి.
అవును, triple five.
నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంది ఈ శారీ అయితే. అండ్ మరొకటి bottle green colour combination, dark purple colour combination వస్తుంది, nice. And dark pink colour combination వస్తుంది, nice. And next beautiful sari వచ్చేసరికి బ్లాక్ అండి. అండ్ మరొక ఎక్సలెంట్ కలర్ గ్రీన్, గ్రీన్లోనే మరొక డిఫరెంట్ షేడ్ అండి. That price అయితే మాత్రం జస్ట్ ఓన్లీ మనకు triple five.
Eight colours chart madam ఇది. అవును
ఓకే, శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ ఒకసారి చూద్దామండి.
అవును మేడం.
నిజంగా శారీస్ అయితే చాలా బాగుంది. డిజైన్ నిజంగా చూస్తున్నప్పటికన్నా కూడా చూడండి కట్టుకుంటే ఎంత బాగుందో కదా.
అంటే దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. ప్లెయిన్ కాదండి, డిజైన్ వస్తుంది.
డిజైన్ బార్డర్ లో ఏదైతే వస్తుందో అదే వస్తుంది.
మనం చూపించాం కదా, ఈ పళ్ళు ఉంది కదా, ఇదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
సూపర్ ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. That
అంటే డీసెంట్ గా ఉంటది మేడం, గాడిగా ఏముండదు, డీసెంట్ గా ఉంటది.
ఓకే, ప్రైస్ అయితే triple five rupees మాత్రమే ఉంటుందండి.
Triple five madam.
నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful sari అండి.
Madam madam సారీ మేడం, ఇది వచ్చేసి శారీ వస్తుంది,
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి మనకు malai cotton madam, malai cotton feel అండి.
malai cotton. One twenty count వస్తుందండి. నిన్న ఒక ఆవిడ కామెంట్లో కూడా పెట్టింది, వన్ ట్వంటీ కౌంట్ శారీస్ లేవా మేడం మీ కాడని.
One twenty count.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి.
ఓకే, పళ్ళుగా పళ్ళు సింపుల్ ఉంది.
ఇదిగోండి బ్లౌజ్.
శారీ అంతా కూడా మంచి గ్రాండ్ గా ఉన్నటువంటి డిజైన్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఒక్కో దానికి రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. మనం వీడియోలోనే చెప్పాలి మేడం, మళ్ళీ కస్టమర్ మనల్ని <laughs> వేసేసుకుంటారు.
ఓకే
ఒక్కొక్క దానికేమో బ్లౌజ్ వస్తుంది, ఒక్కో దానికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే రన్నింగ్ బ్లౌజ్.
ఇప్పుడు రన్నింగ్ బ్లౌజ్ వచ్చినా కానీ పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ప్లెయిన్ బ్లౌజ్ వేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
అలా ప్లెయిన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు.
Okay okay
ఓకేనా? శారీ మాత్రం కాంబినేషన్ అదిరిపోయిందండి.
ఓకే
ఒక్కొక్క దానికి ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుంది.
okay and next beautiful colour, ఇది డెనిన్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇప్పుడు మనం ఓపెన్ చేసింది పింక్ అను.
అంటే మనకు జీన్స్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ వస్తుంది అనమాట. అండ్ పెసర green combination, radium green combination వస్తుంది ఈ శారీ అయితే. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పింక్ అండి. ఓకే, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంటుందండి ఈ శారీ.
ఇదిగోండి ఒక్కొక్కటి డిజైన్ మారిపోయింది మేడం.
ఓకే, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయండి.
అవునండి, కొన్నిటికైతే మాత్రం రన్నింగ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
ఓకేనా?
కొన్నిటికైతే మనకు సపరేట్గా పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంది.
ఇదిగో ఇది ఉంది పిస్తా గ్రీన్కి, అసలు ఎంత బాగుందో కలర్ అయితే.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా కలరే అసలు మంచి కాంబినేషన్ కూడా సూపర్ ఉంది అసలు.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది శారీ వస్తుంది, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అండి. ఆహా, ఓకే, ఆల్ ఓవర్ శారీ పళ్ళు వస్తుంది ఆ టైప్లో.
మనం ఓపెన్ చేసి చూపించాం కదా, ఆ టైప్ వస్తుంది. అంతే.
ఓకే, ప్రైస్ ఎలా అన్నారు?
ఇది వచ్చేసి triple five madam.
Triple five rupees only.
ఇది కూడా త్రిబుల్ ఫైవే.
ఆహాహా. And next super colour.
ఏదైనా కానీ టిక్ మార్క్ చేసి పెట్టండి అమ్మా ప్లీజ్. టిక్ మార్క్ చేయకుండా పెడుతున్నారు మేడం, కన్ఫ్యూజ్ అయిపోతాం, మీరు ఇబ్బంది పడతారు, మేము ఇబ్బంది పడతాం.
And next super colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇదిగో ఇందాక మనం కలర్ చూపించాం కదా, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు మేడం. మా design మారిపోతుంది.
Okay, nice nice.
Colour same ఒకటే, బ్లౌజ్ కూడా సేమ్ ఒకటే, కానీ డిజైన్ మారిపోతుంది.
ఓకే,
ఇది shibori
yellow and black shade అండి. నైస్. అండ్ ఇది మనకు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్.
ప్లెయిన్ ఇచ్చాడు.
ఓకే ఓకే,
అందుకోసమే నేను ఒక్కొక్కటి చూస్తే బ్లౌజ్ నాకు రన్నింగ్ లాగా అనిపించింది.
ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, షిబోరి ప్యాటర్న్స్లోనే డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే
ఇదే బయట ఎక్కడైనా కానీ ఆరు వందలు అమ్ముతున్నారు మేడం. మన రామకృష్ణ శారీస్లో మాత్రం త్రిబుల్ ఫైవ్ మాత్రమే.
okay and next super colour combination,
One twenty count వస్తుంది madam.
one twenty count, smooth feel వస్తుందండి.
one twenty count వస్తుంది. శారీ లెంత్ కూడా సరిపోతుందండి. చాలా బొద్దుగా ఉన్నోళ్ళు కూడా వేసుకొని వస్తున్నారు.
Okay, and next colour nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ పిస్తా గ్రీన్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్.
ఇది చూడండి ఎంత బాగుందో.
And next beautiful colour అండి.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
దీనికి నేను చూశాను మేడం రన్నింగ్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ ఇది వచ్చినట్టుంది ప్లెయిన్ ఇలా వస్తుంది, అంటే ప్లెయిన్ వస్తుంది,
ఓకే, అంటే కొన్ని శారీస్కి కాంట్రాస్ట్ కలర్ వచ్చాయి, కొన్నిటికైతే మాత్రం సెల్ఫ్ బ్లౌజెస్ వచ్చాయి.
కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇది చూడండి పింక్ చాలా బాగుంది. కొంచెం colour ఉన్న కొంచెం కలర్ ఉన్న వాళ్ళ అసలు ఫీల్ చూడండి మేడం ఎంత స్మూత్గా ఉందో.
Pink and light grey colour combination అండి. స్మూత్ ఫీల్ అండి. స్కై బ్లూ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్, ఆరెంజ్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్
దీనికి గ్రే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వేసినా కానీ బాగుంటది. అంటే ఒక హెంగ్ కాదు, ఒక ముసలి వాళ్ళు అలా అని ఏం కాదు, ఎవరైనా వేసుకునే చాలా బాగుంటది.
బాగుంటుంది.
ఇదిగో ఇది బాందిని టైప్ వచ్చింది, చిన్న కడి బోర్డర్ లాగా వచ్చింది.
పింక్,
ఎల్లో
ఎల్లో కలర్
శుక్రవారం రోజు వేసుకుంటే చాలా బాగుంటది. ఇది రాయల్ బ్లూ,
నిజంగా పెట్టుబడులకి కూడా పెట్టొచ్చండి, ఎందుకంటే తక్కువ కాస్ట్లో ఉన్నాయి కాబట్టి.
తక్కువ కాస్ట్ కదా మేడం.
అవును.
ఈ సమ్మర్కి ఏంటంటే చాలా కన్వీనియంట్గా ఉంటాయి.
అండ్ మరొక super colour combination. And next beautiful colour.
ఇదేం లేదండి, అంటే వాళ్ళు మనకి నేసేటప్పుడు కర్రలకు కడతారు మేడం.
ఓకే
అప్పుడు ఇదిగోండి దీని బ్లౌజ్ ఇది
ఓకే కలర్స్ ప్రతిదీ కూడా హైలైట్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇలా, ఏ కలర్ కూడా తీసేసేది లేదు మేడం,
అవును, ప్రతిదీ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి షేడ్ అయితే ఉండింది. అండ్ ఇవన్నీ కూడా మనకు సేమ్ కాస్ట్లోనే ఉంటాయండి.
సేమ్ కాస్ట్ మేడం.
నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక beautiful colour combination, nice.
చూడండి అసలు బ్లాక్ కనకాంబరం కలర్.
Okay, grey and violet shade అండి,
అసలు ఇదైతే షిబోరి ప్లస్ ఇంకోటి ఏంటంటే బాందని రెండు.
బాందిని డిజైన్ చాలా బాగుంది.
ఇది అంతా కొత్త డిజైన్ మేడం, ఇది ఇంకా మార్కెట్లో కూడా రాలేనట్టుంది ఇది డిజైన్. ఇది కాటన్ శారీ లాగా లేదు,
Grey and sky blue combination అండి.
sky blue combination.
Orange and sky blue combination అండి. Green and grey combination, nice.
ఈ ఫోర్ Colour chart మాత్రం చాలా బాగున్నాయండి.
సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
దీనికి వచ్చేసి థిక్ ఇచ్చాడు,
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా. బ్లౌజ్ ఇది మనకు సెల్ఫ్ వస్తుంది అనమాట,
సెల్ఫ్ వస్తుంది, థిక్
కొంచెం మనకు డార్క్ షేడ్తో ఉంటుంది.
డార్క్ షేడ్తో ఇచ్చాడు.
And next super colour combination.
Limited stock madam, ఇవి మాత్రం లిమిటెడ్గా ఉన్నాయి.
Okay, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక beautiful colour combination. And next sari వచ్చేసరికి పింక్ అండ్ గ్రే అండి.
ఒకదానికొకటి సంబంధం లేదు madam.
Okay, and next beautiful colour. So చూసారు కదండి, ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. That price కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటి మీద చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కాటన్ శారీస్ లోనే విత్ ఎంబ్రాయిడరీ వచ్చినటువంటి వర్క్ శారీస్ అండి.
వర్క్ వచ్చింది మేడం,
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ అయితే కాటన్ ఉంటుంది, బట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది.
రిచ్గా ఉంటుంది మేడం, చాలా అఫీషియల్గా ఉంటుంది.
ఓకే, రిచ్ గా ఉన్నటువంటి లుక్ వస్తుంది. ఓకే
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వర్క్ వస్తుంది మేడం, శారీ మొత్తం వస్తుంది.
ఓకే ఓకే
ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి.
అంటే మనం శారీ మొత్తం ఓపెన్ చేస్తే రాదు, పోలింగ్ అయితే రాదు. హ్యాండ్
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది ఆరు వందల ముప్పై ఐదు మేడం.
ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు.
అవును, ఇది కూడా చాలా తక్కువ కాస్ట్.
ఓకే ఓకే, ప్రైస్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేస్తారు. కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నారు, చూడొచ్చు. ఏ శారీ అయితే మీకు నచ్చుతుందో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, వర్క్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ప్రతిదానికి డిజైన్ వర్క్ మారిపోతుంది, ఫ్లవర్ వర్క్ ఇక్కడ ఈ వర్క్ మారిపోతుంది.
Okay
అలా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు madam.
okay, next beautiful colour.
ఇవి సేల్ చేసుకునే వాళ్ళు కూడా చాలా చక్కగా సేల్ చేసుకోవచ్చు. ఇదేంటంటే బయట ఎనిమిది వందల వరకు ఉంటుంది. మన రామకృష్ణ అవును Wholesale price.
Okay, price అయితే మీకు wholesale price. Colours కూడా చాలా రేర్ కలర్స్ వచ్చాయండి, రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి Eight colour chart.
Okay, eight colour chart అండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. And next beautiful cotton saris లో మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా చూడొచ్చు.
ఇది
అండ్ ఫీల్ కూడా చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫీల్ అయితే వచ్చిందండి.
Malai cotton madam, Malai cotton.
Malai cotton. Okay, blouse చూస్తున్నారు కదా,
శారీ అంతా ఇలా వస్తుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది వచ్చేసి బ్లౌజ్.
పళ్ళు. ఓకే, బ్లౌజ్ ఇలా. ఆహాహా, ఓకే.
అంటే శారీలోనే ఇస్తాడు, దీనికి సపరేట్గా కటింగ్ ఏమి ఉండదు.
ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఆరు వందల యాభై ఐదు. ఫీల్ చూసారా మేడం?
ఆరు వందల యాభై ఐదు.
యాభై ఐదు రూపాయలు.
ఓకే, అండ్ చాలా స్మూత్ గా ఉన్నటువంటి మంచి ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చిందండి.
అసలు దీనికి ఇంకేమి గంజి ఇస్త్రీ ఏం అవసరం లేదు మేడం. ఈరోజు మనం చూపించినవన్నీ కూడా దేనికి ప్రతి ఒక్క దానికి మెయింటెనెన్స్ అయితే అవసరం లేదు. వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది.
ఓకే
కొంచెం పెద్దవాళ్ళకైతే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇదిగో పింక్ ఉంది చూసారా, పింక్ చాలా బాగుంది madam.
okay, and next beautiful colour combination అండి.
అన్ని ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. మంచి బ్లూ కలర్.
నావీ బ్లూలో అండి, చాలా బాగుంది శారీ అయితే.
ఇదిగోండి border కలరే బ్లౌజ్ వచ్చింది దీనికి.
And next super colour combination. ఓకే ఓకే,
ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉంది.
జామెట్రిక్స్ ప్యాటర్న్ అండి.
దీనికైతే కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, And next beautiful colour అండి. ఎక్సలెంట్ గా ఉన్నటువంటి శారీస్ అండి. That cost అయితే మీకు చాలా రీజనబుల్ కాస్ట్. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు మార్కెట్లో చూడాలనుకుంటే ఇంకా కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. That price కూడా మీకు చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఈ శారీస్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.